అందరి మహిళల గురించి 2 నిమిషాలు విపులంగా చర్చించాలని కోరుతున్నాం.
మీ అందరికీ మళ్ళొక్కసారి కులశనార్థి. ఇంతకుముందే చెప్పిన మహిళలు తలుసుకుంటే చేయలేనిది ఏదీ లేదని, మహిళ ఒక శక్తిగా ఎదిగి అన్ని రంగాలలో దాదాపు ఈరోజు ప్రతి ఒక్క రంగంలో కూడా మహిళలు లేని రంగం అంటూ లేదు. భూమి నుండి ఆకాశం వరకు ఏ రంగంలోనైనా మొదటి స్థానం మహిళలు అంటే అతిశయోక్తి కాదు. అంత గొప్ప స్థానం ఉన్నటువంటి మనము ఇప్పటికైనా ఇంకా ఆలోచించి రాబోయే కాలంలో మన ముందు తరాలకు మనము అందరం కలిసి అందివ్వాల్సినటువంటి మెసేజ్ ఏంటంటే, మనం తలుచుకుంటే ఏదైనా సాధిస్తాం మహిళలము. ఒక్క మహిళ ఇంట్లో ఉంటే ఆ మహిళ ఇల్లును మొత్తాన్ని చక్కదిద్దుతుంది. ఇంట్లో ఆర్థిక పరమైనటువంటి అంశాలు కానీ, ఒక మహిళ ఇంట్లో చదువుకొని ఉంటే ఆ పిల్లలు మంచి చదువులో మంచి ఉద్యోగాల్లో స్థిరపడతారు. ఎందుకంటే ఆ మహిళ చదువులో, ఉద్యోగాల్లో, ఇంటి పనిలో అన్నింటిలో కూడా రాణించగలుగుతుంది. ఆమెతో పాటు ఆమె పిల్లల్ని, ఆమె సంసారాన్ని చక్కదిద్దుతుంది. అట్లనే ఇవాళ మన ఆర్థిక మంత్రి సెంట్రల్లో నిర్మలా సీతారామన్ కావచ్చు, ఇక్కడ కూడా కొండా సురేఖ, సీతక్క, ఇట్లా చెప్పుకుంటా పోతే చాలా మంది మహిళలని మనం ఇవాళ మినిస్టర్లుగా చూస్తున్నాం. అంటే అంత గొప్ప స్థాయిలో మహిళలు ఇవాళ రాణించగలుగుతున్నారంటే దానికి కారణం మనలో దాగి ఉన్నటువంటి శక్తి. ఒకప్పుడు నిజానికి ఈ దేశంలో మహిళలే ఇంటికి పెద్దలుగా ఉండేది. తర్వాత రాను రాను పురుషులు ఆ బాధ్యతను కొన్ని కారణాల వల్ల తీసుకోవాల్సి వచ్చింది. మహిళల నుంచి ఏ ఇంట్లో అయినా చూడండి, మహిళలు ఆర్థిక పరమైనటువంటి అంశాలను చూసుకున్న ఇల్లు చాలా అద్భుతంగా రాణించగలుగుతుంది. ఎందుకంటే ప్రతి రూపాయి కూడా ఎట్లా ఖర్చు పెట్టాలి అనే విషయం మహిళకు తెలుస్తుంది. అట్లనే బిడ్డలను పెంచేటువంటి పెంపకంలో కూడా తల్లి అద్భుతమైన పాత్ర పోషిస్తుంది. అట్లనే సమాజాన్ని, కుటుంబాన్ని తీర్చిదిద్దడంలో కూడా మహిళ ఒక శక్తివంతమైనటువంటి పాత్ర పోషిస్తుంది. చాలా మంది ఇందిరాగాంధీ మొదలుకొని ఇవాళ ఆమె కోడలైనటువంటి సోనియా గాంధీ, ఆమె కూతురైనటువంటి ప్రియాంక గాంధీ, అట్లనే సావిత్రిబాయి. ఇవాళ మన మహిళలము ఇంత చక్కగా బయటకు వచ్చి ఇంత స్వేచ్ఛగా ఇట్లా చదువుకొని ఇట్లా బయటి సమాజంలో తిరగలుగుతున్నామంటే అమ్మ సావిత్రిబాయి ఇచ్చినటువంటి స్వేచ్ఛ మనకి ఇది. ఆమెను తలుచుకొని ఏ కార్యక్రమైనా చేయాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఆ రోజు ఈ దేశంలోనే మొట్టమొదటి ఉపాధ్యాయురాలుగా అమ్మ సావిత్రిబాయిని మనం కీర్తించుకుంటాం. ఆమె వెనుక ఉండి పూలే ఆమెని నడిపించినటువంటి శక్తి. అంటే ప్రతి మహిళ విజయం వెనుక ఒక పురుషుడు ఉంటాడు, ప్రతి పురుషుడి విజయం వెనుక ఒక మహిళ ఉంటుంది అని చెప్పడంలో సందేహం లేదు. ఇవాళ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రాసిండు అంటే ఆయన వెనుకున్నటువంటి అమ్మ రమాబాయి ప్రోత్సాహం. ఇవాళ ఒక సావిత్రిబాయి ఈ దేశానికి మొదటి మహిళగా రాణించింది అంటే ఆమె వెనుకున్నటువంటి పూలే గారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే వందల ఎగ్జాంపుల్స్ ఉంటాయి. అట్లనే ఇవాళ కుర్మ మహిళలు కూడా దాదాపు మన రాష్ట్రానికి వస్తే 18% ఉన్నటువంటి మనం ఇవాళ ఇంకా కూడా బయటికి రాకుండా ఒక చిన్న మీటింగ్ తో ప్రారంభమైనటువంటి ఈ కార్యక్రమం ఇవాళ మల్లాపూర్ తర్వాత ఉప్పల్లో మన మహిళలను ప్రోత్సహించడానికి ఇలాంటి కార్యక్రమాలు పర్వతాలు గారు చేపడుతున్నారు. వారికి అభినందనలు తెలియజేస్తున్నాను, వారికి వారి కమిటీ అందరికీ కూడా. ఎందుకంటే మహిళలు ప్రతి రంగంలో కూడా రాణిస్తున్నారు. అట్లనే మన కుర్మజాతి మహిళలు కూడా, మన కుర్మలు కూడా ప్రతి రంగంలో రాణించాలి అని చెప్పేసి ఇవాళ వాళ్లకు ధీటుగా మిగతా జాతులు ఎట్లయితే మీటింగ్లు పెట్టుకుంటున్నాయో మా కుర్మ జాతి కూడా, మా కుర్మ మహిళలు కూడా అన్ని రంగాల్లో రాణించాలి. వాళ్ళ శక్తి వాళ్ళకి తెలుస్తలేదు, వాళ్ళ శక్తిని ఒకసారి ఈ రూపకంగా తెలియజేద్దామని మీటింగ్ ప్రతి అంటే మొన్న పోయిన సంవత్సరం మార్చి 8 అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని కార్యక్రమాన్ని అక్కడ నిర్వహించిండ్రు, ఈసారి ఇక్కడ నిర్వహించిండ్రు. అంటే ఒక్క ప్రాంతానికే మహిళా శక్తి అనేది పరిమితం కావద్దు, వివిధ ప్రాంతాలకి వెళ్తూ ఈ కార్యక్రమము పెద్ద ఎత్తున జరగాలి అనే సంకల్పం ఏదైతే గొప్ప సంకల్పాన్ని పెట్టుకున్నారో ఆ సంకల్పానికి మీకు ప్రత్యేకంగా అభినందనలు మామయ్య. ఇంకా మహిళల్ని వాళ్ళు ఎంతైతే ప్రోత్సహిస్తున్నారో అట్లనే మనం ఒక్కరమే వచ్చినామా అని కాకుండా మనతో పాటు ఒక 10 మంది మహిళలని ప్రోత్సహించి ఈ కార్యక్రమానికి తీసుకొచ్చి విజయవంతం చేయాల్సిన బాధ్యత మన మీద ఉంటది. ఎందుకంటే వాళ్ళు మనల్ని ప్రోత్సహిస్తున్నారు, వాళ్ళ ప్రోత్సాహాన్ని తీసుకొని ఈ కార్యక్రమాన్ని మన భుజస్కంధాల పైన వేసుకొని ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మన మీద ఉంటది. ఇప్పుడే కాదు, ఎప్పుడైనా సరే మీరు ఏ కార్యక్రమం మహిళలకు సంబంధించిన కార్యక్రమం ఉంటే తప్పకుండా మా మహిళలందరూ ముందు వరుసలో ఉండి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారు. ఇకపోతే కుర్మ సంఘంలో మహిళల ప్రాతినిధ్యం తక్కువ ఉందని నేను అభిప్రాయపడుతున్నా. ఆ అభిప్రాయాన్ని మీరు అక్కడికి తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే కేవైసీఎస్ అనే సంస్థని ఒక మహిళగా దాదాపు కుర్మ అనే పేరే తెలియని ఈ రాష్ట్రంలో పెద్ద ఎత్తున 10,000 మంది, 20,000 మందితోని 10 జిల్లాలు, పాత 10 జిల్లాలలో పెద్ద ఎత్తున మీటింగులు పెట్టి అన్ని జిల్లాలకి వ్యాప్తింపజేసినాం. సోషల్ మీడియా ద్వారా అట్లాగే వివిధ మాధ్యమాల ద్వారా తీసుకెళ్ళాం. అట్లనే మన మహిళలు కూడా రేపు రాబోయే ఎలక్షన్లలో కావచ్చు, లేకపోతే ఎక్కడైనా కూడా మన సత్తా చాటి రేపు వచ్చే అవకాశాలన్నింటినీ కూడా మనం వినియోగించుకొని వాటిలో రాణించాలంటే కొద్ది గొప్ప మనకు కూడా ఆ విషయం మీద అవగాహన ఉండాలి. అందుకని మహిళలు టీవీ పెట్టినప్పుడు దయచేసి మీరు సీరియళ్ళు కాకుండా
దయచేసి సమయం లేదు, ప్లీజ్ దయచేసి.
ఉండండి, ఇది మా మహిళలదే కదా, ఒక 2 నిమిషాలు మీరు ఆగండి. మీరు సీరియల్ పెట్టినప్పుడు సీరియల్ కాకుండా, సీరియల్కి పరిమితం కాకుండా వార్తలు చూడండి. అక్కడ దేశంలో రాష్ట్రంలో జరుగుతున్నటువంటి సమాచారాల మీద మనకు అవగాహన ఉంటది. దాన్ని తీసుకెళ్లి ఒక 10 మందికి మనం చెప్పగలిగే స్థాయికి ఎదిగినప్పుడే మన మహిళలము ముందుకెళ్ళగలుగుతాం. కాబట్టి మీరు ఇక్కడికి వచ్చిన పిడికెడు మందైనా సరే ఇవాళ రేపు రాబోయేటువంటి మన కురుమ జాతి రాజ్యాధికారానికి ఒక పునాది లాంటి వాళ్ళని నమ్ముతున్నా. కాబట్టి ఈ పునాది ఎంత గట్టిగా ఉంటే మన మహిళల అధికారం, మన మహిళలకు రావాల్సినటువంటి హక్కులు అంత పెద్ద ఎత్తున అంత గట్టిగా మనకు వస్తాయి. కాబట్టి ఆ దిశగా మహిళలందరూ కూడా ప్రతి ఒక్కరు మీ ఇంట్లో ఉన్న మీ బిడ్డలను, మీ కోడళ్లను, మీరు కావచ్చు, రేపు రాబోయే భవిష్యత్ తరాలు మీ మన్మరాలు ఇంకెవరినైనా సరే ఒక మహిళని చిన్న చూపు చూడకుండా, మహిళ పతనానికి కూడా ఒక మహిళనే కారణం. ఇది అవునన్నా కాదన్నా నిజమే. ఎందుకంటే మహిళలు ముందుకు వెళ్లకుండా వెనక్కి లాగేది కూడా మహిళలే. అలాంటి ఎవరైనా అలాంటి ఆలోచన విధానం ఉంటే దయచేసి ఆ ఆలోచన విధానాన్ని వెనక్కి తీసుకొని మహిళ యొక్క ఎదుగుదలకి, మహిళ యొక్క తోడ్పాటికి, అభివృద్ధికి మీరు తోడ్పడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ ఇంట్లో ఉన్న మహిళలందరికీ కూడా ప్రోత్సాహాన్ని అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రేపు ఇంకెక్కడైనా ఇలాంటి మీటింగు పర్వతాలు బృందం కావచ్చు, పర్వతాలు కాదు ఇంకెవరైనా సరే నిర్వాహక కమిటీ ఏదైతే ఉందో ఈ కమిటీ ఎక్కడైనా పెడితే అసలు ఇక్కడ ఉన్నటువంటి ఈ వేదిక, ఈ ప్రాంగణం సరిపోవద్దు. అట్లా మన శక్తి చాటాలని కోరుకుంటూ ఒకసారి గట్టిగా పిడికిలి బిగించి జై కుర్మ అంటే ఉప్పల్ రింగ్ రోడ్ వరకు పడాలి అంటారా? అంటారా? లేకపోతే జై మహిళ అందామా? ఏమందాం? జై కుర్మ అందామా, జై మహిళ అందామా? జై కుర్మ ఫస్ట్, జై మహిళ రెండోసారి అందాం, ఓకేనా? జై కుర్మ. వినబడతలేదు, గీడి కూడా వినబడతలేదు. పక్క గల్లీకి ఏం కుర్మలు మీటింగ్ పెట్టుకుని అంటారు మనల్ని. అలా జై కుర్మ.
జై మహిళా, మహిళా శక్తి, మహిళా శక్తి. ఒకసారి తర్వాత మామయ్య మా మహిళలందరినీ ఇట్లా అభివాదం చేస్తూ ఒక ఫోటో దింపించండి. ఇది మా ప్రత్యేకమైనటువంటి. Thank you.
వెన్నెల గారి కోరిక మేరకు గల్లీ నుంచి ఢిల్లీ దాకా తీసుకుపోదాం కాన్సెప్ట్. ఫస్ట్ గల్లీ మీటింగ్ పెడుతున్నాం, తర్వాత ఢిల్లీ వరకు పోదాం. మనం అందరం ఎదుగుదాం, రాజకీయంగా అభివృద్ధి చెందాం.